అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ఐదవ భాగం. రచయిత మోక్ష గారు. సరే, నా ఇష్టమే, భార్గవ్తోనే మధు పెళ్ళి అని విషయాన్ని ఫైనలైజ్ చేసేశాడు రిషి. ఎప్పుడూ ఆ ఇంట్లో పెద్దావిడ మాటకు ఎదురు చెప్పని వాళ్ళు మధు పెళ్లి విషయంలో ఆవిడ అయిష్టంగానే ఉన్నా ఆ భార్గవ్తోనే పెళ్లి ఖాయం చేసేశారు. అదే ఇంట్లో అర్ధరాత్రి నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లోకి ఆ అర్ధరాత్రి పూట దొంగతనంగా దొడ్డిదారిన మొహానికి ముసుగు కప్పుకొని ఇంట్లోకి చొరబడ్డారు. ఇంట్లోకి వచ్చాక చుట్టూ చూసి ఎవరూ మెలకువగా లేరని నిర్ధారించుకొని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి రిషి రూమ్ ముందు నించుని రిషి గది తలుపు మీద తట్టారు. ఆ టైంలో ఎవరా అని తలుపు తీసిన రిషి ఎదురుగా ముసుగు వేసుకుని ఉన్న మనిషిని చూసి, ఏయ్ ఎవరు అని రిషి అంటుంటే ఆ వచ్చిన మనిషి నోటి మీద వేలు పెట్టి ఉష్ అని రిషి చేతిని తన చేతిలోకి తీసుకుంది. తన భుజాన ఉన్న బ్యాగ్ నుంచి ఏదో బయటకు తీయబోతూ రిషి మణికట్టు మీద చీకట్లో మెరుస్తూ కనిపించిన ఆ చమ్కీలు చూస్తూ మొహాన ముసుగుని విప్పి పారేసి, ఈసారి కూడా మధునే ముందు కట్టిందా అని తన బ్యాగ్ నుంచి తీసిన రాఖీ కిందకి వదిలేసింది ఆ వచ్చిన అమ్మాయి. తనే ఐశ్వర్య, కౌసల్య గారికి చెల్లెలి కూతురు ఆ అమ్మాయి. ఐషు నువ్వా? మీ ఇద్దరికీ వేరే పనేమీ లేదంటే అర్ధరాత్రి నిద్రపోనివ్వకుండా అని వచ్చిన అమ్మాయిని విసుక్కున్నాడు రిషి. నీ కోసం నిద్రను ఆపుకొని మరీ ఇంట్లో చెప్పపెట్టకుండా వచ్చానన్నయ్య అని ఆవలింతలు తీస్తున్న ఐషుని చూసి రిషి నెత్తి మీద ఒక్కటేసి, వెళ్ళి పడుకో, పొద్దున్నే మాట్లాడదాంలే అని మధు రూమ్ కేసి నెట్టాడు. ఆ ఆవలింతలు తీస్తూ డోర్ ఓపెన్ చేసిన ఐశ్వర్య ఎదురుగా ఇయర్ ప్యాడ్ ఎగరేస్తూ కనిపించిన మధుని చూసి you idiot అని కోపంగా మధు మీద కురికింది. మధు ఐషుని బలవంతంగా వెనక్కి నెట్టి, నేను కాదు ఈడియట్, నువ్వే. అయినా ఇప్పుడే చెప్తున్నా, మా అన్నయ్యకి నేనే ఫస్ట్ ప్రయారిటీ, నా తర్వాత ఎవరైనా కూడా. రేపు పొద్దున్న నాకు పెళ్ళయ్యి అన్నయ్యకి దూరంగా వెళ్ళిన నా చేత రాఖీ కట్టించుకున్న తర్వాత ఇంకెవరి చేతైనా తను కట్టించుకోవాలి అని ఖరాఖండిగా చెప్పేసింది మధు. పోవే, పెద్ద నీకే గొప్ప అన్నయ్య ఉన్నట్టు, ఏదో ఒకటి చెప్పి మీ ఇద్దరిని విడగొట్టకపోతే చూడు మధుని వెక్కిరించింది ఐషు. అలాంటి తీరని ఆశలు పెట్టుకోకే, రేపొద్దున్న పొరపాటున కానీ నువ్వు చస్తే నీ కోరిక తీరక దెయ్యమైపోతావు అని దుప్పటి ముసుగు తగ్గి లైట్ ఆఫ్ చేసేసి పడుకో అని అంది. ఆ రోజు ఉదయం పొద్దున్న లేచిన మధు ఐషు ప్రతి విషయంలోనూ పోటీ పడుతూ చివరికి గొడవ పడో కొట్టుకొనో ఎలాగోలా రెడీ వచ్చి టిఫిన్ కోసం కిందకి వచ్చారిద్దరు. అక్కడికి వచ్చాక కూడా కుర్చీ కోసం కూడా గొడవ పడుతున్న వాళ్ళని చూసి కౌసల్య, నువ్వెప్పుడు ఊడిపడ్డావే అన్నారు. అర్ధరాత్రి వీళ్ళిద్దరికీ పిచ్చి పట్టింది మమ్మీ, ఇంకా తెల్లవారకుండానే ఒకరి తర్వాత ఒకరు వచ్చి నిద్రలో ఉన్న నన్ను లేపి మరీ రాఖీ కట్టారు అన్నాడు రిషి. ఇదేమైనా మనకు కొత్త, ప్రతి సంవత్సరం జరిగేదే కదా అని కౌసల్య గారు పాయసం బౌల్ రిషి చేతికిచ్చారు. ఆవిడ దాన్ని ఇవ్వడం ఆలస్యం, అటు మధు ఇటు ఐషు ఇద్దరూ చెరోపక్క చేరిపోయారు. రిషి నవ్వుతూ స్పూన్తో పాయసం తీసి ముందు మధు నోటికి అందించాడు. రెండో స్పూన్ ఐషుకు పెడుతుంటే ఐషు ఆ స్పూన్ ఆబగా లాక్కొని తిని, అన్నయ్య నీకు అసలు నేనంటే ప్రేమ ఉందా అని అడిగింది. అవేం మాటలే అన్నారు కౌసల్య గారు. నువ్వు ఉండు పెద్దమ్మ అని రిషితో అంటూ, నువ్వు చెప్పన్నయ్య, నీకు మధు అంటే ఎక్కువ ఇష్టమా నేనంటే ఎక్కువ ఇష్టమా అని అడిగింది. నువ్వంటే ఇష్టమే, కానీ మధు అంటే ఇంకొంచెం ఇష్టం అన్నాడు రిషి. మధు ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఐషుని నాలిక బయటపెట్టి వెవ్వెవ్వె అని వెక్కిరిస్తూ కూర్చున్నది. కూర్చున్నట్టే రిషిని హగ్ చేసుకుంది. రిషి కూడా మధు చుట్టూ చేయి వేసి తన తల నిమిరి ముద్దు పెట్టుకుని మధు అన్నాడు. రిషి స్వరంలో వచ్చిన ఆ మార్పుకి తలెన్ని అతన్ని చూస్తే ఏంటన్నట్టుగా కళ్ళు ఎగరేసింది. ఏం లేదన్నట్టుగా చూశాడు. మరుసటి రోజు ఉదయం wish you many more happy returns of the day Madhu. ఇంకా పూర్తిగా నిద్రమత్తు వదలక బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తెరిచిన మధుకి ఎదురుగా నిలబడ్డ రిషిని చూడగానే ఆనందంగా అతన్ని హగ్ చేసుకుని thank you అన్నయ్య, thank you so much అంది. ఆ వెనక నిల్చున్న శశి కూడా ముందుకొచ్చి హ్యాపీ బర్త్డే మధు, నైట్ ట్వెల్వ్కి విష్ చేద్దామని అనుకున్నా కానీ నువ్వు వద్దు అన్నావని లేపలేదంది. ఈడియట్, అర్జున్ ఏదైనా సర్ప్రైజ్ ఇస్తాడని వద్దన్నాను కానీ కనీసం కాల్ కూడా చేయలేదు మనసులో అనుకొని ఆఫ్టర్ ఆల్ బర్త్డే కోసం నా నిద్ర వేస్ట్ చేసుకోవాలని వద్దన్నాను అని రిషిని చూసి కిలకిలా నవ్వింది మధు. సరే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, మామయ్య బయటికి వెళ్ళాలంట, నీకు బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్తానంటున్నారు అంది. వచ్చేస్తున్నాను అంటూ బెడ్ దిగిన మధు రిషిని ఇంకొకసారి గట్టిగా హగ్ చేసుకొని I love you అన్నయ్య అని అంటూ ఉంటే రిషి మధుని దగ్గరకు తీసుకొని లవ్ you టూరా అని అంటూ ఆమెను ముద్దాడి first get ready, you have a surprise అని బయటికి వెళ్ళిపోయాడు రిషి. రిషి వెళ్ళిపోయిన తర్వాత డోర్ దగ్గరికి వేసి అర్జున్కి ఫోన్ చేద్దామని అనుకుంటూ ఫోన్ తీసుకున్న మధు తెలీదు ఏమో అని నిన్న ఒకటికి రెండు సార్లు చెప్పాను నా బర్త్డే షాపింగ్కి వచ్చాను అని, అయినా కూడా నా కోసం చిన్న సర్ప్రైజ్ కూడా ఇవ్వలేదు అని అనుకుంటూ మళ్ళీ సిగ్గు లేకుండా నేనెందుకు కాల్ చేయాలి అని అనుకుని ఆ ఫోన్ని బెడ్ మీదకి విసిరేసి రెడీ అవుదామని వెళ్ళిపోయింది మధు. రెడీ అయి మెట్లు దిగి కిందకు వస్తున్న మధుని తదేకంగా చూస్తున్న కౌసల్య శశితో మధు డ్రెస్ చాలా బాగుంది కదా శశి అంటే దానికి శశి నవ్వి బాగుంది మధు డ్రెస్ కాదత్తయ్య మన మధు అంది శశి. ఆ మాటకు ఆవిడ నవ్వుకొని మధు వంక చూసింది. మచ్చలేని చందమామ కిందకి దిగుతుందా అన్నట్టుగా ఉన్న మధుని చూసి మధుకి ఎక్కడ రాసి పెట్టి ఉందో అని మనసులో అనుకుంది. మమ్మీ డ్రెస్ ఎలా ఉంది అని అంటూ ఆవిడ ముందు మెలికలు తిరుగుతున్న మధుని చూసి ఈ వయ్యారాలు తర్వాత కానీ డాడీ నీ కోసం వెయిట్ చేస్తున్నారు వెళ్ళు అనేసరికి హాల్లో ఉన్న గోపీనాథ్ గారి దగ్గరికి వెళ్ళింది. సారీ డాడీ లేట్ అయ్యిందా అని అంటూ అదేమీ లేదులే మధు అని ఆయన మధుని తేరిపార చూసి wish you many more happy returns of the day అంటూ మధు ఆయనకి సైడ్ హగ్ ఇచ్చి thanks daddy అని మమ్మీ అక్షింతలు అని అక్కడి నుంచే గట్టిగా కేకేసింది. వస్తున్నా అంటూ ప్లేట్లో అక్షింతలు పెట్టుకొని వచ్చిన కౌసల్య గోపీనాథ్ గారి చేతికి ఇస్తూ ఉంటే నువ్వు బ్లెస్సింగ్స్ ఇవ్వవా అని అంటూ ఆవిడని కూడా గోపీనాథ్ గారి పక్కనే నిలబెట్టి వాళ్ళిద్దరి కాళ్లకు దండం పెట్టింది మధు. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగే నవ్వుతూ ఉండు అని బ్లెస్ చేశారు గోపీనాథ్ గారు. వాళ్ళ వంత అయిపోయాక రిషి శశిల బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటూ ఉంటే రిషి నోటి నుంచి గోపీనాథ్ గారి మాటే వచ్చింది. అక్కడే కూర్చొని జపం చేసుకుంటున్న కామాక్షమ్మ గారు రిషి బ్లెస్సింగ్స్ విన్నాక ఇంకా ఉండబట్టలేక అంటే ఈ సంవత్సరం కూడా దాని పెళ్లికి చేసే ఉద్దేశం లేదా మీకు అని వాళ్ళపై కోప్పడింది ఆవిడ. అబ్బా ముసలి పొద్దుటే స్టార్ట్ చేసావా అంటూ అక్షింతలు పట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇంట్లో పెద్దదానివి ముందు నీ కాళ్ళకు దండం పెట్టుకుందామంటే నేను దీవించకూడదు అని ఏవేవో మాట్లాడతావు కదా అందుకే అంటూ ఆవిడ చేతికి అక్షింతలు ఇచ్చి బ్లెస్ చేయి నానమ్మ అంటూ ఆవిడ కాళ్ళకి దండం పెట్టుకుంది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ ఆవిడ మాటకి మధు విసుగ్గా ఆవిడ వంక చూసి, అబ్బా అస్తమాను పెళ్ళైనా ఏ వరల్డ్ టూర్ ప్రాప్తిరస్తు అని దీవించొచ్చు కదా నాన్నమ్మ అంది. నెత్తి మీదకి పాతికేళ్ళు వచ్చాయి, ఇంకా వరల్డ్ టూర్ అంటూ దేశాలు పట్టుకొని తిరిగితే ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావే అని విసుక్కుంటూ అడిగింది కామాక్షమ్మ గారు. నాన్నమ్మ ఎప్పుడు చూడు ఇంతే అని అంటూ గుసగుసగా గోపీనాథ్ గారి చెవిలో చెప్పి, మరి నా గిఫ్ట్ ఎక్కడ డాడీ అని అడిగింది. అన్నయ్య దగ్గర ఉందిరా అని అన్నారు ఆయన. అంటే ఈసారి ఇద్దరూ ఈ ఒక గిఫ్ట్తోనే సరిపెట్టేస్తారా అని రిషి దగ్గరికి వెళ్ళి నా గిఫ్ట్ ఏంటి అని అడిగింది. రిషి తన పాకెట్స్ని తడుముకుని అయ్యో మర్చిపోయాను మధు అన్నాడు. అన్నయ్య అని మధు సీరియస్గా చూసేసరికి రిషి నవ్వుతూ తన పాకెట్ నుంచి కీస్ తీసి మధు చేతిలో పెట్టాడు. ఆ కీస్ తడుముతూ గబాలను బయటికి వెళ్ళిన మధు గుమ్మంలో ఉన్న ఫార్చునర్ కార్ చూసి, అన్నయ్య అది నా కోసమేనా అని అడిగింది. అని నవ్వుతూ హెడ్ నోట్ చేసి, అయితే ఆ కార్లో గుడికి వెళ్ళొచ్చేస్తాను డాడీ మమ్మీ బాయ్ అని బయటకు పరుగులు పెడుతున్న మధుని చూసి జాగ్రత్తగా వెళ్ళు, సిగ్నల్ చూసుకొని వెళ్ళు అని రివైండ్ చేశాడు రిషి. ఎందుకురా దానికి ఇప్పుడు ఆ కార్, ఇంకా మగరాయిలా ఊరి మీద తిరగలదా అని అంది ఆ కౌసల్య. తన ఫ్రెండ్స్ అందరూ కార్లు తిరుగుతున్నారు మమ్మీ, కానీ ఇప్పటి వరకు తను బైక్ మీదే కదా వెళ్తోంది అంటూ తనను వెనకేసుకొచ్చాడు రిషి. దర్శనం చేసుకుని వచ్చి దేవుడి ముందు కూర్చున్న మధు కళ్ళ ముందు ఉన్న కృష్ణుడి బొమ్మలో అర్జున్ ప్రతిరూపమే కనిపిస్తూ ఉంటే ఆ విగ్రహం వంక కోపంగా చూస్తూ, సర్ప్రైజ్ మాట దేవుడు ఎరుగు, కనీసం ఫోన్ కాల్ కూడా లేదు నా నా బ్రతుక్కి అని అంటూ కోపంగా కోళ్ళు కొరుక్కుంటూ మొబైల్ స్క్రీన్ లాక్ తీసి అర్జున్కి కాల్ చేద్దాం అని అనుకున్నదే రెండు మూడు సార్లు తటపటాయించి ఎలాగోలా డయల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసిన అర్జున్ దగ్గర నుంచి హా హా అంటూ ఒగరుస్తూ హా హలో మధు అని అంటూ ఉంటే మధు కళ్ళు చిట్లించి అర్జున్ ఎక్కడున్నావు అని అడిగింది. అర్జున్ ఒంటికి పట్టిన చెమట తుడుచుకుంటూ జిమ్లో మధు అన్నాడు. జిమ్లోనా ఇప్పుడా అని టైం చూసి పదకొండు అయింది అని అంది. అర్జున్ తను పడుకున్న బెడ్ మీద నుంచి లేచి కింద పడిన షర్ట్ తీసి వేసుకుంటూ బ్లాంకెట్ని ఒంటి మీద లాక్కొని తన దగ్గరికి రాబోతున్న అమ్మాయిని వెళ్ళిపోమ్మని సైగ చేసి కాసిన్ని మంచినీళ్ళు తాగి పొద్దుట్లు లేచేసరికి లేట్ అయింది బంగారం అందుకే అన్నాడు. ఏంటో ఒక్కొక్కసారి నీ మాటలు వింటూ ఉంటే వింతగా అనిపిస్తాయి నాకు అని కళ్ళు చిట్లించింది మధు. అర్జున్ నవ్వుకొని నేను చేసే పనులు చూస్తే గుండె ఆగిపోద్ది అని మనసులో అనుకుని ఏమైంది ఫోన్ చేశావని అడిగాడు. ఎందుకు ఫోన్ చేశానా అంటే గుర్తులేదా తనలో తనే అనుకుని పళ్ళు పటపటా నూరుకొని ఏమీ లేదులే ఉంటున్నాను బాయ్ అని ఫోన్ పెట్టేసింది మధు. ఎందుకు ఫోన్ చేశాను అంట, నా బర్త్డే కూడా గుర్తులేదు, పక్కనే ఉంటే మాత్రం నేను లేకపోతే బ్రతకలేను అంటూ ఎక్కడలేని ప్రేమని ఒలకబోస్తూ ఉంటాడు అని అంటూ అక్కడే కూర్చొని అర్జున్ని అరగంట తిట్టుకొని ఇంటి దగ్గర కాల్ వచ్చేసరికి వెళ్లే ముందు మరొక్కసారి దేవుడికి దండం పెట్టుకుని బయటికి రాబోయిన మధుకి ఎవరివో అడుగుల ఎదురుగా వచ్చేసరికి తలెత్తి చూసింది. ఎదురుగా అర్జున్. హ్యాపీ బర్త్డే బంగారం అంటూ దగ్గరగా రాబోయిన అర్జున్ని సీరియస్గా చూసి స్నానం చేయకుండా గుడిలోకి వచ్చేసావా అని అర్జున్ని బయటకు లాక్కుని వెళ్ళింది. ఏమైంది, ఫోన్ చేసి ఏమీ లేదని ఫోన్ పెట్టేశావు అన్నాడు. ఏమీ లేదు, నువ్వు గుర్తు వచ్చి కాల్ చేశాను, మాట్లాడేశాను కదా అందుకే పెట్టేశాను అని సింపుల్గా చెప్పేసింది మధు. అవును, ఈరోజు ఇంత బాగా రెడీ అయ్యావేంటి సంగతి అన్నాడు అర్జున్. డ్రెస్ చూశాక కూడా గుర్తు రాలేదా? మధు పళ్ళు పడపటా కొరుక్కొని నాకు పెళ్లి చూపులు ఈరోజు అని అంది. వాట్ అని అంటూ మధుని దగ్గరికి లాక్కొని తన కళ్ళల్లోకే చూశాడు అర్జున్. తన కళ్ళల్లో సుడులు తిరుగుతున్న కన్నీటిని చూసి ఏయ్ ఏమైంది మధు, నిజంగానే పెళ్లి చూపులా అన్నాడు. ఊపిరి అందనంత దగ్గరగా ఉన్నాడు అర్జున్. అతని నుంచి వచ్చే ఆ చెమట వాసనే పరిమళంగా తోచింది మధుకి. అర్జున్కి దూరంగా వెళ్ళమని మెదడు హెచ్చరిస్తున్నా మనసు మాత్రం అతన్ని గట్టిగా హగ్ చేసుకోమని చెప్తూ ఉంటే మధు మాత్రం చూపు తిప్పకుండా అతని కళ్ళల్లోకే చూస్తూ తన కార్ కీస్ అర్జున్ ముందు వేలాడేసి కొత్త కార్ మా అన్నయ్య నాకు గిఫ్ట్ ఇచ్చాడు అని చూపించింది. గిఫ్టా, ఎందుకు ఈరోజు గిఫ్ట్ అని అంటూ రాత్రి అతను తాగిన మత్తులో మధుతో మాట్లాడినప్పుడు మధు తన బర్త్డే అని చెప్పడం గుర్తొచ్చి ఓ షిట్ నీ బర్త్డే కదా అని మళ్ళీ మధు కళ్ళలోకి కోయిన్సైడ్ చేశాడు. అని బుర్ర ఊపింది మధు. సారీ బంగారం, నైట్ చెప్పాను కదా హెవీ వర్క్ లోడ్ అని, ఆ హడావిడిలో మర్చిపోయాను చాలా సిన్సియర్గా అపాలజీ చెప్పాడు అర్జున్. టెస్ట్ డ్రైవ్ చేస్తావా అంది మధు. ఆమె వైపు అనుమానంగా చూస్తూ దేన్ని అన్నాడు. కార్ని కీస్ అతని ముందు ఉంచింది మధు. ష్యూర్ పద. ఆమెను తీసుకుని కార్లో కూర్చున్నాడు అర్జున్. ఆ పక్కనే ప్యాసింజర్ సీట్లో మధు కూర్చుంటూ పక్కకి తిరిగి సీట్ బెల్ట్ పెట్టుకుంటుంటే పక్కకి వంగినప్పుడు తన హాఫ్ శారీ మీద ఓని పక్కకి తిరిగేసరికి తన నడుము పూర్తిగా ఎక్స్పోజ్ అయ్యేసరికి అర్జున్ కళ్ళు అక్కడే ఆగిపోయాయి. కనీసం ఆలోచన కూడా చేయకుండా ఆమె నడుముపై చేయి వేశాడు అర్జున్. అర్జున్ కంగారుగా అంది మధు. మధు బర్త్డే గిఫ్ట్ వద్దా అన్నాడు తన కళ్ళలోకి చూస్తూ. నడుం మీద చేయి తీయకుండానే అతనికి నో చెప్పలేకపోయింది మధు. తలొంచుకొని సిగ్గుపడుతున్న మధు మౌనమే అంగీకారంగా ఆమెని దగ్గరగా పొదువుకొని తన పెదాలను అందుకున్నాడు అర్జున్. పక్కనే గట్టిగా వినిపించిన హారన్ సౌండ్కి ఉలిక్కిపడిన మధు అమాంతం అర్జున్ని దూరం తోసేసి ఏయ్ ఏంటి ఆ పిచ్చి పనులు అని తల వంచుకొని సిగ్గుపడిపోయింది మధు. అదేంటి బర్త్డే గిఫ్ట్ బేబీ, కమాన్ ఇక్కడ ఎవరూ లేరు కదా అని అంటూ మధుని తన మీదకి లాక్కోబోతే ఉష్ ఇది గుడి అని అంటూ అతన్ని దూరం జరిపి బర్త్డే గుడ్ కానీ బర్త్డే గిఫ్ట్ కావాలంట అని చిరుకోపంగా చూశాడు అర్జున్. ఓఫో అంటూ తల పట్టుకొని సరే బర్త్డే గిఫ్ట్ అన్నావు కదా ఏం కావాలో చెప్పు అన్నాడు. ఛీ, అడుక్కొని తెప్పించుకునే అలవాటు నాకు లేదు, నాకేమిష్టమో నువ్వే తెలుసుకొని గిఫ్ట్ ఇవ్వు అంటూ అటు పక్కకు తిరిగి కూర్చుంది Madhu. Madhu you are literally అని అంటూ ఉన్న అర్జున్కి ఏదో తట్టి నాతో బైక్ రైడ్ గోవా బీచ్ అన్నాడు. చివాలను తల తిప్పి చూసింది మధు. ఓయ్ గుర్తున్నాయా ఇంకా అని ఆశ్చర్యంగా అడిగింది అతన్ని. అర్జున్ హెడ్ నోట్ చేసి వెళ్దామా అని అడిగాడు. ఇప్పుడా? ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఇంట్లో గుడికి అని చెప్పొచ్చాను అర్జున్ అంది మధు. కమాన్ మధు, ఏదో ఒకటి మేనేజ్ చేయి, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తున్నానను ఏదో ఒకటి చెప్పేసేయ్.
రిషికి చెప్పు, తనే ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తాడులే అని అన్నాడు అర్జున్. మేనేజ్ చేస్తాడు కానీ ఇప్పటికిప్పుడు గోవా అంటే అబద్ధం చెప్పాలి అంటే ఏదోలా ఉంది నాకు అని అంది మధు. హే లైట్, గోవా ఏమీ వేరే కాంటినెంట్లో లేదు కదా, ఫ్లైట్ ఎక్కితే అరగంట ఇక్కడి నుంచి. నీకు నీరసం వచ్చేంత వరకు అక్కడ తిరిగి క్యాలెండర్లో డేట్ మారకుండానే ఇంటికి వచ్చేయచ్చు అన్నాడు అర్జున్. మధు కాసేపు ఆలోచించి, ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు అర్జున్, భయమేస్తోందంది. మధు, ఇప్పుడు భయపడితే నీ ఫ్యాంటసీ ఫ్యాంటసీగానే ఉండిపోతుంది. మళ్ళీ పెళ్ళయ్యాక మనకి ఇంత బ్యూటిఫుల్ మూమెంట్స్ ఎప్పుడూ రావు. ప్లీజ్ యాక్సెప్ట్ మధు అంటూ ఆమె బ్రతిమాలుతున్నాడు తన స్టైల్లో. మధుకి మనసు లాగింది. తన మొబైల్ తీసుకొని రిషికి డయల్ చేయబోతూ ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తాం కదా అని అడిగింది. ష్యూర్, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసే బాధ్యత నాది, ఓకేనా అని చెమటతో తడిచిన తన నుదురు తుడిచి డయల్ చేయి రిషికి అన్నాడు. మధు తల ఊపి రిషికి కాల్ చేసింది. ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్తున్నాను, మూవీ, రెస్టారెంట్ అంటూ ఏవేవో నాలుగు కహానీలు కలిపి చెప్పి ఈవినింగ్ వరకు ఇంటికి రానన్నయ్యా, మమ్మీకి చెప్పు అంది మధు. మధు మీద నమ్మకంతో రిషి ఎందుకు ఏంటి అని కూడా అడగకుండా ఒప్పుకున్నాడు. రిషి ఒప్పుకున్నాడు అన్న సంతోషం కంటే తనకి అబద్ధం చెప్పాను అన్న గిల్ట్ మధు మనసులో. డార్లింగ్ షెల్ we start అన్న అర్జున్ మాటకి తేరుకొని, అర్జున్ ఈ డ్రెస్లో ఎయిర్పోర్ట్కి వియర్డ్గా ఉంటుందేమో అని అంటూ డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అంది. సరే అని కార్ని ఒక షాపింగ్ మాల్ దగ్గర ఆపాడు. జస్ట్ క్యారీ చేయడానికి ఒక డ్రెస్ తీసుకొని ఈజీలా ఉండే ఒక లాంగ్ స్లీవ్లెస్ ఫ్రాక్ తీసుకుంది. ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని అర్జున్ దగ్గరికి వచ్చింది. వెళ్దామా అని అంటూ. బైక్ మీద అన్నావు కదా, సెల్లార్లో బైక్ ఉంది, వెళ్దాం పదా అన్నాడు. మరి నా కార్ అంది మధు. ఎక్కడ పార్క్ చేశావు? మా అన్నయ్య ఆఫీస్ ఈ రూట్లోనే కదా, చూస్తే డౌట్ వస్తుంది నా మీద అంది మధు. నా గ్యారాజ్లో, మీ అన్నయ్యకి తెలియదు అది ఎక్కడ ఉన్నది, కమ్ విత్ మీ అని ఆమెను బైక్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఇద్దరు ఆ బైక్ మీద ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారు. అక్కడ నుండి ఫ్లైట్లో పనాజీ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి అటు నుంచి క్యాబ్లో గోవా బీచ్ చేరిపోయారు. రిషి దగ్గర గుడికి అని చెప్పి వెళ్ళింది, ఇంకా రాలేదు చూడు అంటూ సనుక్కుంటున్న కౌశల్యతో, మమ్మీ మధు ఈవినింగ్ వస్తుందంట, తన ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిందంట అన్నాడు రిషి. ఫ్రెండ్స్తో వెళ్ళిందా? దానికోసం అన్నీ ఈరోజు ఇన్ని వండించి పెట్టావు, ఆఫీసుకు కూడా వెళ్లకుండా మధుతోనే ఉంటాను అని ఇంట్లోనే ఉండిపోయావు కదా రిషి అని అన్నారావిడ. ఫ్రెండ్స్తో కావాలంటే ఇంకొక రోజు వెళ్ళేది కదా పట్టరాని కోపంతో అడిగింది కౌసల్య. అవును రిషి, మధు కోసమని కీర్ కూడా చేశాను, కనీసం తను టిఫిన్ కూడా చేయకుండానే ఎక్కడికి వెళ్ళింది అని అడిగింది శశి. ఫారెన్లో తన ఫ్రెండ్స్ ఎవరో సడన్గా వచ్చి తనకి సర్ప్రైజ్ చేశారట మమ్మీ, వాళ్ళతోనే వెళ్ళిందంట అన్నాడు. ఏమో రిషి, ఈ మధ్యది అసలు ఇంటి పట్టునే ఉండట్లేదు, ఏదో ఒకటి చెప్పి అస్తమాను బయట తిరుగుతోంది. మధు తీరు నాకెందుకు అనుమానంగా ఉందంది కౌసల్య. అవును రిషి, ఈ మధ్య అస్తమాను రూమ్లోనే ఉంటుంది. సాత్విక్తో కూడా తను సరిగ్గా మాట్లాడటం లేదు. ఎప్పుడు తన రూమ్కి వెళ్ళినా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూనే ఉంది. మేము ఎవరివైనా వెళ్ళేసరికి ఆ కాల్ని కట్ చేసేస్తుంది. ఎందుకైనా మంచిది ఒకసారి తనతో మనస్ఫూర్తిగా మాట్లాడి తన మనసులో ఏముందో కనుక్కోండి రిషి అంది శశి. శశి షటప్. రిషి ఆమెను విసుగ్గా చూసి, మా శశి మాటలు ఏమి నమ్మకు, అలాంటిది ఏదైనా ఉంటే మనకి చెప్తుంది కదా. అయినా సాత్విక్ ఏమైనా చిన్నపిల్లాడా, ఇంకా వాడితోనే ఆడుకుని, అండ్ ఇంకా ఈ మధ్యే కదా తన గ్రాడ్యుయేషన్ కూడా అయ్యింది, ఒక్కతే ఇంట్లో ఉండి బోర్ కొట్టి తన ఫ్రెండ్స్ ఎవరితోనైనా మాట్లాడుతుందేమో, అంతే అయి ఉంటుంది అని సర్ది చెప్పుకొచ్చాడు వాళ్ళందరికీ రిషి. కౌసల్య నిట్టూర్చి, మధు మీద మనకి ఎంత నమ్మకం ఉన్నా కూడా పెళ్లి కావాల్సిన అమ్మాయి, తనకి అంత చనువు ఇవ్వడం కరెక్ట్ కాదు. ఈరోజు బర్త్డే అని అంటుంది కాబట్టి ఓకే, ఇంకా ఇలా ఎక్కడికి పడితే అక్కడికి తనని పంపించకు రిషి అన్నారు. అలాగే మమ్మీ అన్నాడు రిషి ఒక పక్క శశిని కాల్చేలా చూస్తూ. శశి రిషికి టిఫిన్ పెట్టి మధు కోసం చూస్తూ పొద్దుటి నుంచి ఏమీ తినలేదంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది కౌసల్య. తను వెళ్ళాక రిషి సీరియస్గా శశి వంక చూస్తూ, శశి నీకు ఎన్నిసార్లు చెప్పాను నీకు మధు మీద కంప్లైంట్స్ ఉంటే నాకు పర్సనల్గా చెప్పమని, మమ్మీ దగ్గర ఎందుకు చెప్పావన్నాడు. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా మధు మీకెంతో నాకు అంతే అని. ఈ మధ్య తన ప్రవర్తన, తన లైఫ్లో ఏం జరుగుతుందో అని భయం వేస్తే మీకు చెప్పాను రిషి. ఎప్పుడు ఆ ఫోన్ తనతోనే పట్టుకొని తిరుగుతోంది రిషి, క్షణం కూడా వదలటం లేదు ఆ ఫోన్ని, తనతో పాటు తీసుకుని వెళ్తోంది. సాత్విక్ ఫోన్ అడుగుతున్నా కూడా తను ఇవ్వట్లేదు. మొన్న ఇలాగే తన ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని చెప్పి వెళ్ళిపోయింది రిషి. నేను అదే అనుకున్నాను. ఐశ్వర్య వచ్చి చెప్పేంత వరకు ఐశ్వర్య మధు ఇద్దరూ కలిసి చదువుకున్నారు కదా, తనని అడిగితే ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరిది బర్త్డే కాదని చెప్పింది. ఎందుకో తన బిహేవియర్ నాకు భయంగా ఉంది అని అంది శశి. ఆ మాటకి తింటున్న రిషి శశిని చూసి నవ్వి, నువ్వు ఐశ్వర్య మాటలే నమ్మాలా, వాళ్ళిద్దరినీ ఒకరినొకరు ఇరికించుకోవడానికి చిన్నప్పటి నుంచి ఇలాగే అబద్ధాలు చెప్పుకుంటారు అని పగలబడి నవ్వాడు. ఇక గోవాకి వెళ్ళిన అర్జున్ మధు ఇక రోజంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేసి తిరిగి హైదరాబాద్ ప్రయాణం అయ్యారు. మాట ఇచ్చినట్టుగానే రాత్రికి రాత్రి మళ్ళీ తిరిగి తనని తీసుకొని వచ్చాడు హైదరాబాద్కి. ఇంటికి ఆలస్యంగా వచ్చిన మధుని కౌసల్య గారు ఏదో అనుభూతి అనబోతూ ఉండగా రిషి అడ్డుపడి, అమ్మ ఈరోజు తన పుట్టినరోజు, తనని ఎందుకలా నువ్వు ఇబ్బంది పెడతావు, ఆల్రెడీ మనకు చెప్పే వెళ్ళింది కదా తన ఫ్రెండ్స్తో వెళ్ళినట్టుగా అని అనుకుంటూ ఇక తనని ఎవరు ఏమీ అనొద్దని అందరికీ ఇంట్లో ఆర్డర్ పాస్ చేస్తాడు రిషి. మధు వెంటనే తన అన్నయ్య దగ్గరికి వచ్చి, thank you అన్నయ్య, నిజంగా నాకు నీ తర్వాతే ఎవరైనా కూడా నన్ను నువ్వు అర్థం చేసుకున్నట్టుగా ఎవరూ కూడా అర్థం చేసుకోరని అంటూ ఉండగా, సరే ఇంతకీ నువ్వు భోజనం చేసావా లేదా అని రిషి అడిగేసరికి ఆల్రెడీ తను అర్జున్తో కలిసి లంచ్ చేసేసి ఉండడం వల్ల అది గుర్తుకొచ్చి చేసేసానన్నయ్య అని అంటుంది హ్యాపీగా. ఆ మాటలకు కౌశల్య గారికి కోపం వచ్చి, నీ కోసం వాడు భోజనం కూడా చేయకుండా కూర్చుంటే నువ్వు తినేసి వచ్చావా అని అంటూ ఉండగా రిషిని చూసి I am sorry అన్నయ్య అని అంటుంది. ఆ మాటలకి పర్వాలేదు లేరా, నువ్వు బాగా టైర్డ్ అయిపోయినట్టున్నావు కదా, వెళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు రిషి. సారీ అన్నయ్య అని అంటూ మళ్ళీ ఒకసారి మధు తన చేయి పట్టుకొని చెప్తూ ఉంటే, ఇట్స్ ఓకేరా నువ్వు వెళ్ళు, ఇప్పుడు నేను తినేస్తాను కదా అని అంటాడు రిషి. లేదన్నయ్య నేనే నీకు నా చేతులతో వడ్డించి తినిపిస్తాను అని అంటూ వాళ్ళ అన్నయ్యని టేబుల్ దగ్గర తీసుకుని వెళ్ళి మరీ కూర్చోపెట్టి తనకి తనే అన్నం కలిపి ముద్దలు తినిపిస్తుంది. వాళ్ళిద్దరి ప్రేమ అన్యోన్యత చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ముచ్చట పడతారు. కానీ రిషికి మధుని ఏదో అడగాలని అనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం కూడా ఉంది. రిషి మనసులో ఏదో భయంతో అడగాల వద్దా అని సంశయిస్తూ ఉంటే అతనికి నిన్న వాళ్ళ ఆఫీస్లో జరిగిన సంఘటన ఒకటి కళ్ళ ముందు మెదిలింది. ఆరు గంటలకి మీటింగ్ పూర్తి చేసుకుని ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన రిషి లిఫ్ట్ పనిచేయకపోవడంతో పని చేయకపోవడంతో ఎంప్లాయీస్ లిఫ్ట్లోకి ఎక్కాడు. ఎక్కేటప్పుడు గమనించలేదు కానీ లిఫ్ట్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే వెనక నుంచి ఏదో కిస్సింగ్ సౌండ్స్ వచ్చేసరికి ఏంటా అని వెనక్కి తిరిగిన రిషి అక్కడ ఒక అమ్మాయి అబ్బాయి అదే లిఫ్ట్లో ఇంకొక మనిషి ఉన్నాడన్న ఇంగితం కూడా లేకుండా అదర చుమ్మనంలో మునిగి తేలుతూ ఉంటే వాళ్ళ ప్రవర్తన చాలా విరక్తిగా అనిపించింది రిషికి. తన ఆఫీసులో ఇలా చేసేది ఎవరా అని కొంచెం తేరిపారా చూసిన రిషికి అక్కడున్న అర్జున్ని చూసి పట్టలేని కోపంతో చేతిలో బ్రీఫ్ కేస్ని వదిలేసి అర్జున్ అని అరిచాడు. ఆ నాలుగు గోడల మధ్య రిషి అరుపు ప్రతిధ్వనించేసరికి ఉలిక్కిపడిన వాళ్ళిద్దరూ జరిగి రిషి వంక చూశారు. ఏదో పురుగులు చూస్తున్నట్టుగా చీదరింపుగా చూస్తున్న రిషిని చూసి తలెత్తుకోలేక అర్జున్ వెనక్కి వెళ్ళిపోతే అర్జున్ కనీసం తప్పు చేశానేమోనన్న ఫీలింగ్ కూడా లేకుండా రిషి కళ్ళలోకి చూస్తూ ఒక అమ్మాయి అబ్బాయి విరహంలో ఉండగా భంగం కలిగిస్తే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది తెలుసా అన్నాడు అర్జున్. చిచ్చి అతను చూడలేక తల పక్కకు తిప్పుకున్నాడు రిషి. రిషి తనని అలా చీదరించుకోవడం అర్జున్ సహించలేక ఒక్కడుగు రిషి వైపు వేసి అసలు నీ బాధ ఏంట్రా, నేను ఎవరితో తిరిగితే నీకెందుకు అని రిషి షర్ట్ పట్టుకున్నాడు. రిషి అర్జున్తో ఏమాత్రం తగ్గకుండా తను కూడా అర్జున్ షర్ట్ పట్టుకొని నువ్వు దేంతో తిరిగితే నాకెందుకురా, కానీ ఇది నా ఆఫీస్, ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు అని వెనుకే భయంగా నిల్చున్న ఆ అమ్మాయిని చూసి వీడిని నమ్ముకొని తిరిగితే నీ బ్రతుకు కుక్కలు చింపిన విసిరే అవుతుంది, ఒక అనలాగా చెప్తున్నాను, వీడొక విమనైజర్ పర్వెట్ పళ్ళు నూరాడు రిషి. అర్జున్ రిషి షర్ట్ వదిలేసి భల్లు నవ్వుతూ ఎవరో అమ్మాయికి అన్యాయం చేస్తున్నానని తెలిసి ఇంత ఫీల్ అయిపోతున్నావే, నీ చెల్లిని నా గ్రిప్లో పెట్టుకున్నానని తెలిస్తే ఇంకేమైపోతావురా అని వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు అర్జున్. రిషి కోపంతో ఊగిపోతూ అర్జున్ పీక పట్టుకొని రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అని అన్నాడు రిషి కోపంగా. కథ ఇంకా ఉంది. ఇప్పుడు అర్జున్ చెప్పిన మాటలు నిజమని రిషి నమ్ముతాడా? అసలు రిషికి అర్జున్ ఏం చెప్పబోతున్నాడు? మరి మధుతో ఇప్పుడు ఈ విషయం గురించి రిషి అడుగుతాడా? అర్జున్ ఒక ఉమెనైజర్ అని చెప్పి రిషి మధుని నమ్మించగలుగుతాడా లేదా? మధుని రిషి పైన ఉన్న కోపంతో అర్జున్ ఏమైనా చెయ్యడు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.